పేదరికాన్ని జయించే సాధనం ఏదైనా ఉంది అంటే అది చదువు మాత్రమే. జీవితంలో కొంతసేపు నువ్వు తలదించుకుని చదివితే జీవితాంతం నిన్ను తల ఎత్తుకునేలా చేసేదే పుస్తకం. మీ చదువు భవితను మారుస్తుంది, అందమైన భవిష్యత్తుని ఇస్తుంది, మీకు సమాజంలో గౌరవాన్ని, హోదాని ఇస్తుంది. కొన్నేళ్లు చదువును ఇష్టపడితే అది జీవితంలో కష్టాలన్నింటినీ మాయం చేస్తుంది. ఏప్రిల్ 22 సోమవారం విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో పేద కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన పలువురు విద్యార్థులు అసమాన ప్రతిభ కనబర్చారు. కుటుంబ నేపథ్యం సహకరించకపోయినా విధికి ఎదురీది అత్యధిక ఉత్తీర్ణ శాతంతో తమ ప్రతిభను చాటారు. మన నుంచి ఎవరు ఏదైనా దోచుకోగలరేమో గానీ చదువు మాత్రం ఎవరూ దోచుకోలేరు. పేద బ్రతుకులు మారాలన్నా, భవిష్యత్తు బాగుపడాలన్నా చదువు ఉంటే చాలు. అందుకునేమో ఈ మట్టిలో మాణిక్యం చదువులో మాత్రం టాపర్గా నిలిచాడు. వివరాలకు వెళితే, కూలి పనులకు వెళ్తే రోజు గడవని జీవితం ఆ కుటుంబానిది. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన గోగులమూడి ప్రకాశ్రావు, సుధారాణి దంపతులకు ఇద్దరు సంతానం. కుమారుడు చరణ్ కుమార్ 10th class, కుమార్తె మరియమ్మ 8వ తరగతి చదువుతుంది. తండ్రి వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నాడు. తల్లి ఇంటి వద్దనే ఇడ్లీ వేసి అమ్ముతుంది. ఇటువంటి పరిస్థితి నేపథ్యంలో చరణ్ కుమార్ కుటుంబం నడవటం కోసం అమ్మకి సహాయం చేస్తూ ఉండేవాడు. తండ్రి కూలి పనులకు వెళ్లేవాడు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి వారిది. చరణ్ కుమార్ ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతూ ఇంటి వద్దనే బాగా ప్రిపేర్ అయ్యాడు. సోమవారం వచ్చిన 10th class ఫలితాల్లో 600 మార్కులు గాను 562 మార్కులు సాధించి ప్రభుత్వ పాఠశాలలో కెల్లా అత్యధిక మార్కులు సాధించి గ్రేట్ అనిపించుకున్నాడు.
నా పూర్తి పేరు గోగులమూడి చరణ్ కుమార్. మా నాన్నగారి పేరు గోగులమూడి ప్రకాశ్రావు. మా అమ్మగారి పేరు గోగులమూడి సుధారాణి. నేను ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రమపల్లి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుకున్నాను. నాకు 10వ తరగతి పరీక్షల్లో 600కు గాను 562 మార్కులు వచ్చాయి.
చెప్పాలి.
నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి అక్కడ పాఠాలు నేర్చుకుని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాక రాత్రి 8 గంటల నుండి 11 గంటల వరకు కష్టపడి చదివేవాడిని. మళ్ళీ ఉదయాన్నే 3 గంటలకు లేచి 6 వరకు చదువుకునేవాడిని. దాంతోపాటు మా అమ్మగారు, మా నాన్నగారు కూలీ పనులు చేసుకుంటారు. నేను వారికి సహాయం చేస్తూ నేను చదువుకొని కష్టపడి సార్లు ప్రోత్సాహంతో, మా తల్లిదండ్రులు నన్ను ప్రోత్సాహంతో నేను కష్టపడి చదివి 562 మార్కులు సంపాదించుకున్నాను. కాలేజీలో జాయిన్ అయ్యి ఎంపీసీ గ్రూప్ తీసుకొని అందులో కష్టపడి చదివి ఇంటర్ కూడా ఇంకా మంచిగా మార్కులు సంపాదించుకొని ఇంజనీరింగ్ సీటు సంపాదించి మంచిగా ఒక జాబ్ సంపాదించి మా తల్లిదండ్రులు ఈ విధమైన పరిస్థితి నుండి ఒక గొప్ప స్థితిలోకి తీసుకొచ్చి ఒక మంచి ఇల్లు కట్టి పరిస్థితులంతా మార్చి మంచిగా ఉందాం అనుకుంటున్నాను.
నా పేరు గోగులమూడి సుధారాణి అండి. మా అబ్బాయి పేరు గోగులమూడి చరణకుమారు. మా అమ్మాయి పేరు గోగులమూడి మరియమ్మ అండి. మా ఇద్దరు పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారండి.
అబ్బాయి 10వ తరగతి చదువుతున్నాడండి. అబ్బాయి అయితే 10వ తరగతిలో ర్యాంక్ వచ్చిందండి. 562 వచ్చినాయండి 600 మార్కులకి. దానికి కారణం అబ్బాయి బాగా చదువుతాడండి. ఇంటికాడ పొద్దున్నే తెల్లారగట్ల 3 గంటలకు లేచి 6 గంటల వరకు చదువుతాడు. అలాగే నైటు 8 గంటల నుండి 11 గంటల 12 వరకు చదువుతూ ఉంటాడండి. చదువులో బాగా కష్టపడ్డాడండి. ఉపాధ్యాయులు చెప్పేది ఇంటికాడ తను సొంతంగా చదువుతాడండి. అలాగే నాకు కూడా ఎంతో ఇంట్లో పనికి సాయం వస్తూ ఉంటాడు. బాగా చదివి మంచి ర్యాంక్ సంపాదించుకున్నాడండి. అలాగే మేము మరీ నిరుపేదలమండి. మా బాబు బాగా చదువుతాడు. అలాగే తను ముందుకు ఇంకా బాగా చదవాలని ఆశపడుతున్నాడు బాబు. ఆశపడ్డ రీతిగా మేము బాగా కష్టపడి బాబుని చదివించుకోవాలి. మేము నిరుపేదలం అయినప్పటికీ మా బాబు బాగా చదువుతాడు కాబట్టి మేము ఎంత కష్టపడైనా కానీ బాబుని బాగా చదివించుకుంటామండి. మేము ఎలాగైనా చదవలేదు, మా బాబునైనా బాగా చదివించుకోవాలని ఆశపడుతున్నామండి.
శరణ్ కుమార్ తల్లిదండ్రుల కష్టాలు చూసిన శరణ్ కుమార్ మంచిగా చదివి ఉద్యోగం ద్వారా అమ్మా నాన్నలను మంచిగా చూసుకోవాలి అంటున్నాడు. చూశారు కదా, ఇటువంటి పేద విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు స్థితిగతులను చూసి చలించిపోయి మంచిగా చదివి తల్లిదండ్రులని సుఖపెట్టాలి, కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరాలన్న సంకల్పంతో ఆ పేద విద్యార్థులు రెక్కాడితే కానీ డొక్కాడని ఆ తల్లిదండ్రులను చూసి చలించిపోయి మరి అభివృద్ధి చెందాలన్న వారి తపన్ని అందరూ మనస్ఫూర్తిగా దీవిద్దాం. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు, సూచనలను తప్పక తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.